గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల ప్రదానోత్సవానికి హైదరాబాద్లో హైటెక్స్ వేదిక సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. శనివారం సాయంత్రం అంగరంగ వైభవంగా ఈ వేడుక నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమైంది. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క అవార్డు విజేతలకు అందజేసే నగదు బహుమతిని భారీగా పెంచింది. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, cinematography మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు సహా పలువురు చిత్ర ప్రముఖులు పాల్గొనున్నారు. కాగా గద్దర్ ఫిలిం అవార్డుల జాబితాలో ఇటీవలే ప్రకటించారు. 2014 నుంచి 2023 వరకు ప్రతి ఉత్తమ చిత్రానికి హీరో, హీరోయిన్, దర్శక, నిర్మాతలకు కలిపి 4 అవార్డులు ప్రదానం చేస్తారు. ఇలా ప్రతి ఏడాది 3 ఉత్తమ చిత్రాలకు అందజేస్తారు. 2024వ సంవత్సరానికి ప్రకటించిన అన్ని అవార్డులను కూడా బహుకరిస్తారు. వీటితో పాటుగా 2024వ సంవత్సరం నుంచి రఘుపతి వెంకయ్య, బిఎన్ రెడ్డి, ఎన్టీఆర్, పైడి జయరాజ్, కాంతారావు, చక్రపాణి పేర్లతో ప్రత్యేక అవార్డులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. ఈ 6 ప్రత్యేక అవార్డుల్లో ఒక్కో అవార్డుకు 10 లక్షల రూపాయల చొప్పున, 3 ఉత్తమ చిత్రాలుగాను వరుసగా 10, 7, 5 లక్షల చొప్పున అందజేయనుంది. అదేవిధంగా ఉత్తమ నటుడు, ఉత్తమ నటుడికి 5 లక్షల చొప్పున అందజేయనున్నారు. 14 సంవత్సరాల విరామం తర్వాత సినిమా నటీనటులను, సాంకేతిక నిపుణులను ప్రతిభ ప్రోత్సహించే సాంప్రదాయానికి తెలంగాణ ప్రభుత్వం తిరిగి శ్రీకారం చుట్టడం పట్ల అవార్డు గ్రహీతలు, సినిమా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా విజేతలకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. తెలంగాణ కళారంగంలో వేగుచుక్క లాంటి గద్దర్ పేరిట వివిధ విభాగాల్లో సినిమా కళాకారులకు అవార్డులు అందించడం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు.